నమస్తరా అందరికి. ఈరోజు మీకు పుట్నాలతోటి, అంటే మీకు తెలుసు కదా చట్నీ చేసే పప్పు ఉంటుంది కదా, పుట్నాల పప్పు అంటారు దీన్ని. దీంతో మీకు ఈరోజు పుట్నాల పొడి చేసి చూపిస్తా. అన్నంలో కలుపుకొని తింటే చాలా అసలు సూపర్, ఇంకా నెయ్యి వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. ఇది మా నాన్న నాకు నేర్పించిండు. ఇది మా తెలంగాణ స్పెషల్ అనే చెప్తా, అందరూ చేస్తారు కానీ మా తెలంగాణ స్టైల్లో మా నాన్న చెప్పింది మీకు చేసి చూపిస్తాను. కాకపోతే నాన్న ఇది మాత్రము మీకు కొలతలు ఖచ్చితంగా చూపించాలి దీనికి. ఇప్పుడు మటన్ చికెన్ ఇవన్నీ వండే వాటికి అవసరం లేదు, వేసుకుంటే చెప్పొచ్చు, కానీ దీనికి మాత్రం బరాబరుగా కొలతలు చూపించాలి. ఇప్పుడు మీకు నెక్స్ట్ అదే ప్రాసెస్ చూపిస్తా. ముఖ్యంగా కొందరు అమాయకులు ఉంటారు, తెలియదు వాళ్ళకి. నేను ఫ్రంట్ కెమెరా పెట్టుకొని చేస్తానమ్మా, నేను రైట్ హ్యాండ్ తోటే చేస్తా, రైట్ హ్యాండ్ తోటే తింటా, కానీ మీకు లెఫ్ట్ హ్యాండ్ లాగా అవుపిస్తుంది. దయచేసి ఇది గమనించండి, ఎందుకంటే నాకు ఎవరు షూట్ చేసేటోళ్ళు లేరు, నాకు నేనే షూట్ చేసుకోవాలి, ఇట్లా చూసుకుంటూ చెప్పాలి కదా, అందుకని నేను ఫ్రంట్ కెమెరా యూజ్ చేస్తాను. దీన్ని అందరు గమనించండి. ముఖ్యంగా ఇప్పుడు ఈ ప్రాసెస్ స్టార్ట్ చేస్తానా, ఎక్సలెంట్ అంటే సూపర్ ఉంటుంది. కానీ పచ్చి పులుసు, మా తెలంగాణ పచ్చి పులుసుకు మాత్రం చాలా రెస్పాండ్ అవుతున్నారు. కొందరు కామెంట్స్ కూడా చేస్తే చాలా బాగుందమ్మా, సూపర్ ఉందమ్మా అని చెప్పేసి అని పెట్టారు. Thank you రా. మీకు ఇప్పుడు పుట్నాల పొడి కూడా చూపిస్తా. ఇది 2 నెలలు కూడా నిల్వ ఉంటుంది ఇది. ఓకే, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం నాన్న. ఫస్ట్ మీకు ఇందులో ఎంత అనేది కొలతలు చూపిస్తా. ఓకే, డన్. ఓకే నాన్న, ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేస్తాము. ఇప్పుడు నేను చెప్పే కొలతల ప్రకారమే మీరు వెయ్యండి. ఇది మన తెలంగాణ స్పెషల్ పుట్నాల పొడి, మా నాన్న నాకు నేర్పించిన పుట్నాల పొడి ఇది. నేను అమెరికాలో చేసి మా బిడ్డకు పెట్టొచ్చాను. దాదాపుగా 1 ఇయర్ అవుతుంది. మమ్మీ ఇంకా బాగుంది మమ్మీ, అట్లనే అసలు ఖరాబ్ కూడా కాలేదు, ఇది చేసి చూపి మమ్మీ అంటే నేను ఇప్పుడు ప్రాసెస్ మీకు చూపిస్తున్నా. నేను చెప్పిన ప్రకారం కొలతలు వేసుకోండి నాన్న. నేను ఈ కప్పుతోటి పుట్నాల పప్పు, మీకు తెలుసు కదా చట్నీ చేస్తాం చూడు దోశలకు ఇడ్లీలకు పుట్నాల పప్పు అని. ఆ పుట్నాల పప్పు 4 కప్పులు తీసుకున్నా నాన్న. ఈ 4 కప్పుల పుట్నాల పొడికి పప్పుకి 3/4 కప్పు ధనియాలు తీసుకున్నాం, 3/4 కప్పు ధనియాలు. తర్వాత ఒక్క కప్పుకి 4 లెక్కంబడి వేసుకోండి. ఎన్ని మిర్చీలు, ఎండు మిర్చి 4 వేసుకోండి. ఒక్క కప్పుకు 4 ఎండు మిర్చీలు. అంటే ఇప్పుడు 4 కప్పులు అంటే 4 4 16 తీసుకున్నా నేను మొత్తం. ఇవి కొలతలా ఉంటుంది అన్నట్టు, మీకు కరెక్ట్గా ఉంటుంది, స్పైసీ, అంత కారం ఉండదు, మంచిగా ఉంటుంది. తర్వాత ఒక్క కప్పుకి 3 ఎల్లిపాయలు తీసుకోండి. ఒక్క కప్పుకి. ఈ ఎల్లిపాయలు ఎప్పుడే కానీ పొట్టు తీయొద్దు, పొట్టుతోటే వేయాలి ఎల్లిపాయలు.
తర్వాత కళ్ళమాకు తీసుకోండి. మంచిగా కప్పు తీసుకోండి, కళ్ళమాకు కూడా కప్పు కళ్ళమాకు తీసుకోండి. ఇందులో మెయిన్ ఇంపార్టెంట్ నాన్న సోంపు. ఎంత తెలుసా, ఒక హాఫ్ స్పూన్ అంతా సోంపు తీసుకోండి, చాలా బాగుంటుంది. హాఫ్ స్పూనే తీసుకోండి, ఎక్కువ తీసుకోకండి. మళ్ళీ పోపుకి కొంచెము మినపప్పు తీసుకోండి, పోపుకి కొంచెమే తీసుకోండి నాన్న. తర్వాత పోపుకి ఆవాలు, చాలా మంది ఆవాలు వేయరు, కానీ ఆవాలు వేస్తే కూడా చాలా బాగుంటుంది. కొంచెం వేయండి, అది కూడా ఆవాలు ఎక్కువ వేయకండి. ముఖ్యంగా జీలకర్ర మాత్రము మంచిగా 2 స్పూన్లు, 2 స్పూన్లన్నర జీలకర్ర వేయండి. ఇప్పుడు ఈ 4 కప్పులకు 2 స్పూన్లు చాలు. ఇప్పుడు నేను 2 స్పూన్ల జీలకర్ర తీసుకున్నా. ఇక మీకు తెలిసిందే కదా నాన్న, ఉప్పు, ఆయిల్ ఇవన్నీ చేసేటప్పుడు చెప్తా. మెయిన్ మాత్రం ఇవి అన్నట్టు ఈ కొలతలు తీసుకోండి. ఓకే, స్టార్ట్ చేద్దాం నాన్న మనము. ఓకేరా, ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. పుట్నాలు చాలా మంది డైరెక్ట్ వేస్తారు, ఎప్పుడే కానీ డైరెక్ట్ వేయొద్దు. కొంచెము దూరగా 2-3 మినిట్స్ వేయించాలి. వేయించితే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ముఖ్యంగా మనము మిక్సీ గ్రైండ్ చేస్తే కూడా చాలా అంటే చాలా పౌడర్ మంచిగా వస్తుంది. కొంచెం వేయించితే కూడా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మనం వీటిని వేయించుకుందాము. మీకు చూపిస్తా, ప్రాసెస్ మొత్తం చూపిస్తూ ఉంటా, మంచిగా నోట్ చేసుకోండి, చేసి చూడండి, సూపర్ ఉంటుంది. ఓకేరా, ఇప్పుడు నేను దూరగా వేయించుకుంటాను. ఓకేరా, ఇట్లా ఒక 2-3 మినిట్స్ ఇలా వేయించుకున్నాక ఇప్పుడు వీటిని తీసి పక్కకు పెట్టేసేసాం. 4 కప్పులు తీసుకున్నా కదరా, ఒక్క కప్పుకు ఒక్క స్పూను, ఒక్క కప్పుకు ఒక్క స్పూను లెక్క వెంబడి 4 స్పూన్లు తీసుకుంటున్నాం. 4 కప్పులకు 4 స్పూన్లు తీసుకుంటున్నాం. ఇప్పుడు నెక్స్ట్ ఆవాలు వేస్తున్నా. చూడండి, కొన్నే తీసుకున్న ఆవాలు, ఎక్కువ తీసుకోవద్దు. కొంచెం ఫ్లేవర్ కోసము ఆవాలు తీసుకున్నా. ఆవాలు గోలినాయి. గోలినాక ఇప్పుడు కొంచెం మినపప్పు వేయండి. కొంచెం మినపప్పు కొంచెం దూరగా ఇట్లా వేగాలి మంచిగా. ఇలా దూరగా వేగినాక ఇప్పుడు జీలకర్ర వేయండి. జీలకర్ర మంచిగా 2 స్పూన్లు వేయండి నన్ను. జీలకర్ర ఎక్కువసేపు గోలాల్సిన అవసరం లేదు జీలకర్ర. ఇప్పుడు నేను ఒక్క కప్పుకి 4 మిర్చి, ఒక్క కప్పు 4. ఇప్పుడు ఇందులోనే ధనియాలు వేసేయండి. 3/4 కప్పు ధనియాలు, 4 కప్పులకి 3/4 కప్పు ధనియాలు తీసుకోండి. ఇలా మంచిగా వేయించుకున్నాక ఇప్పుడు మనము వెల్లిపాయలు వేద్దాం. ఓకే, ఇప్పుడు వెల్లిపాయలు వేద్దాం. ఇప్పుడు సోంపు వేద్దాం నాన్న. సోంపు ఎక్కువ వేయొద్దు, హాఫ్ స్పూనే సోంపు వేయండి, చాలా బాగుంటుంది. హాఫ్ స్పూనే వేయండి. తర్వాత కరివేపాకు వేయండి. చూడండి ఎంత బాగా వేగాయో.
ఓకే, ఇలా వేయించుకున్నాక ఇప్పుడు కొంచెము పసుపు వేయండి. కొంచెం పసుపు వేయాలి, వేస్తే చాలా బాగుంటది. మనం కలుపుకుంటే చాలా కలర్ఫుల్గా ఉంటది. చాలా మంది వేయరు పసుపు, కానీ వెయ్యాలి, హెల్త్కు మంచిది పసుపు. ముఖ్యంగా మనం కలుపుకున్నా కానీ మంచిగా కలర్ఫుల్గా అవుపడుతుంది. పసుపు వాడాలి నాన్న, ఎంత వాడితే అంత మంచిది పసుపు. ఇప్పుడు నేను ఒక్క కప్పుకు, ఇప్పుడు ఈ స్పూన్ తోటి నేను ఒక్క కప్పుకు ఉప్పు, సాల్ట్ ఒక్క స్పూను వేసాను ఉప్పు. మీరు అందాజ బట్టి మీరు వేసుకోండి, స్పూన్ అని ఏం లేదు, దీనికి ఇంత పడుతుందని మీకు తెలిస్తే దాని ప్రకారం వేసేసుకోండి. ఓకేనా? ఇప్పుడు చూడండి ఎంత బాగా గోలిందో మొత్తము. ఇప్పుడు దీన్ని చల్లారినాక మనం మిక్సీ పట్టడమే. చూడండి ఇట్లా మంచిగా ఇట్లా పౌడర్ అయినాక ఇప్పుడు మనము పుట్నాలు వేసేద్దాం. చూడండి పొడి పొడిగా ఎట్లా అయిందో. ఓకే నాన్న, చూడండి పొడి పొడిగా ఎంత బాగా అయింది, చాలా బాగా అయింది కదా. ఇట్లా పొడి పొడిగా కావాలి. ఇది పర్ఫెక్ట్ కొలతలు అన్నట్టు ఇది చెప్పినాయి. ఇది చేస్తే ఇలా మంచిగా పొడిగా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్ తీసుకున్నాను. చూడండి నాన్న, పుట్నాల పప్పు పొడి రెడీ. చాలా బాగుంటది. ఇది మా డాడీ నేర్పించింది. ఇది మన తెలంగాణ స్పెషల్. చాలా మంది చేస్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు, కానీ ఇది మా డాడీ స్టైల్లో చాలా టేస్టీ ఉంటది. ఇప్పుడు నేను చెప్పిన కొలతల ప్రకారం వేసుకోండి. మీకు కారం కొంచెం తక్కువ తినాలనుకుంటే ఇంకా 2 మిరపకాయలు తక్కువ వేసుకోండి. ఇప్పుడు నేను 4 చెప్పిన కదా, 2 వేసుకోండి, ఇంకో లేదంటే 3 వేసుకోండి. మీకు ఒకవేళ కారం అనుకుంటే మీరు తినే దాన్ని బట్టి మీరు వేసుకోండి. ముఖ్యంగా ఇది ఎంత 2 నెలలైనా ఉంటది. ఇది టేస్ట్ చూద్దామా ఎలా ఉందో. ఏదో డెకరేషన్ కోసం పెట్టిండ్రా మిరపకాయ. కొంచెం నెయ్యి వేసుకుందాం, కొంచెం నెయ్యి వేసుకోండి. ఇప్పుడు టేస్ట్ చూద్దాం నాన్న ఎలా ఉందో. మంచిగా నెయ్యి వేసాను. ఓకే, టేస్ట్ చూద్దాం.
మా నాన్న నేర్పించిండు, ఎంత బాగుంది చూడండి, చాలా బాగుంది. బాపు తింటున్నా, మా నాన్న చనిపోయిందిలే కానీ సూపర్ అంటే సూపర్. బరాబర్ సరిపోయినాయి కొలతలు, చాలా బాగుంది. సాల్ట్ మాత్రము మీ అందాజ బట్టేసుకోండి. కొందరు సప్పగా తింటారు, కొందరు మంచిగా స్పైసీగా తింటారు. ఓకే, మీరు కారము ఉప్పు మీరు సరిపడా వేసుకోండి. కానీ మిగతావన్నీ సోంపు అయినా మీ ధనియాలైనా ఏవైనా నేను చెప్పిన కొలతల ప్రకారమే వేయండి. ఒక కారము ఉప్పు మీ చాయిస్. ఓకే, చూద్దాం. చాలా బాగుంది. కొంచెం పిల్లలు హాస్టల్లో ఉండే పిల్లలకు ఎప్పుడూ చేసి పంపించండి, మంచిగా తింటారు. వాళ్ళకు వండుకోలేనప్పుడు టక్కునే వేసుకొని తింటారు. మంచిగా లేదా నెయ్యి వేసుకోండి రా, చాలా బాగుంటుంది. Okay, done.